చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా తండ్రి, మీ ఆత్మచేత తండ్రి మీరే మాతో మాట్లాడవలసిందిగా, మీ వాక్యం ద్వారా తండ్రి మీరే మాతో సూటిగా మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో మరి 7వ రోజుకు మన యొక్క వాక్యాంశంగా Who is greatest in us, మనలో ఎవరు గొప్పవారు అనేటువంటి అంశాన్ని మనం తీసుకుందామండి. ఈరోజు మన వాక్యాంశం ఏంటండి? Who is greatest in us, మనలో ఎవరు గొప్పవారు? మరి చెప్పండి, ఎవరండి గొప్పవారు? మీరు గొప్పవారా? నేను గొప్పవాడా? మరి ఎవరు గొప్పవారు? మరి ఇలాంటి ఒక తర్కము, ఇలాంటి ఒక ఆర్గ్యుమెంట్ ఆనాడు మరి శిష్యులైనటువంటి ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యుల మధ్య కూడా ఇదే తర్కం, ఇదే ఆర్గ్యుమెంట్ వచ్చిందండి. మన వాక్యం చూసినట్లయితే లూకా సువార్త 9వ అధ్యాయము, లూకా సువార్త 9వ అధ్యాయము 46 నుండి 48 వరకు మనం చదువుకుందాం.
తమలో ఎవరు గొప్పవాడో అని
తమలో ఎవడు గొప్పవాడని
వారిలో తర్కము పుట్టగా, యేసు వారి హృదయాలోచనలు ఎరిగి
వారిలో తర్కము పుట్టగా యేసు వారి హృదయాలోచనలు ఎరిగి ఒక చిన్న బిడ్డను తీసుకుని తన యొద్ద నిలువబెట్టి, ఈ చిన్న బిడ్డను నా పేరిట చేర్చుకునివాడు నన్ను చేర్చుకును, నన్ను చేర్చుకునివాడు నన్ను పంపిన వారిని చేర్చుకును.
ఒక చిన్న బిడ్డను తీసుకొని తన యొద్ద నిలువబెట్టి, ఈ చిన్న బిడ్డను నా పేరిట చేర్చుకొని వాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకొని వాడు నన్ను పంపిన వారిని చేర్చుకొనును. మీ అందరిలో ఎవడు అత్యల్పుడై ఉండునో
మీ అందరిలో ఎవడు అత్యల్పుడై ఉండునో వాడే గొప్పవాడని వారితో చెప్పెను.
వాడే గొప్పవాడని వారితో చెప్పెను.
For the least among all of you is the greatest. మరి యేసుక్రీస్తు ప్రభు కూడా ఆనాడు ఇదే తర్కాన్ని, ఇదే ఆర్గ్యుమెంట్ని ఆయన చూసినప్పుడు మరి వారితో ఆయన స్పష్టంగా మనం చెప్పారండి. మనం చెప్పడం మనం చూస్తున్నాం. ఒక చిన్న బిడ్డను తీసుకుని నా పేరిట ఎవరైతే ఈ బిడ్డను చేర్చుకుంటాడో మరి వారు నన్ను చేర్చుకున్నట్టే, నన్ను చేర్చుకున్న వారు తండ్రిని చేర్చుకున్నట్టే. మరి ఎవరు అత్యల్పుడై ఉంటాడో మరి వాడే గొప్పవాడై ఉంటాడు. మరి ఈ యొక్క వాక్యం యొక్క అర్థం ఏంటండి అంటే, ఎవరైతే తమను తాము తగ్గించుకుంటారో, ఎవరైతే తమను తాము ఆ యొక్క తగ్గింపు కలిగినటువంటి ఆ యొక్క జీవితాన్ని వారు కలిగి ఉంటారో మరి వారే గొప్పవారుగా పిలువబడతారు అని దేవుడు ఆయన వాక్యంలో రాయించాడు. మరి ప్రస్తుతం కూడా మనం చూసినట్లయితే సమాజంలో ఇదే మరి ఇలాంటి యొక్క ఆర్గ్యుమెంట్స్ని, ఇలాంటి డిస్ప్యూట్స్ని, ఇలాంటి తర్కాలు మనం చూస్తున్నాం, అవునా కాదా అండి? మరి తరచుగా మనం చూస్తే నేను గొప్ప అంటే నేను గొప్ప, లేదు లేదు నేనే గొప్ప అనేటువంటి మనుషులు మరి ఇంకా ఉన్నారండి. ఆ యొక్క రాజకీయ నాయకులుగా అవనివ్వండి, ఆ యొక్క కార్పొరేట్ ఆఫీసెస్లో అవనివ్వండి, మరి ఆ యొక్క ఇగోస్తో, ఆ యొక్క కక్షలతో మరి నేను గొప్ప అంటే నేను గొప్ప అంటూ మరి ఎవ్వరు కూడా తగ్గకుండా ఆ యొక్క డిస్ప్యూట్ అనేది వారు ఇంకా పెంచుకోవడం మనం చూస్తూ ఉంటాం. మరి సేవకుల్లో కూడా, మరి చివరికి సేవకుల్లో కూడా మరి నేను గొప్ప అంటే నేను గొప్ప అనే పరిస్థితి కూడా ఈరోజు మనం చూస్తున్నాం. మరి దేవుని వాక్యం చెప్తుంది, ఎవరైతే అత్యల్పులై ఉంటారో మరి వారే గొప్పవారుగా పిలువబడతారని వాక్యం స్పష్టంగా చెప్తుంది. మత్తయి సువార్త 18వ అధ్యాయము 4వ వచనం చూసినట్లయితే, మత్తయి సువార్త 18వ అధ్యాయము 4వ వచనం అండి.
కాగా ఈ చిన్న బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో
కాగా ఈ చిన్న బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో
వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు.
వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు.
గొప్పవాడు.
మరి వాక్యంలో దేవుడు చెప్తున్నాడు, మరి ఈ చిన్న బిడ్డ వలె మరి ఎవరైతే తను తాను తగ్గించుకుంటారో వారే గొప్పవారు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఈరోజు మనం ఏ రకంగా ఆలోచిస్తున్నాం, మన యొక్క ఆలోచన విధానం ఎలా ఉంది? ఆ యొక్క ఇన్ఫీరియారిటీతో, ఆ యొక్క సుపీరియారిటీతో మనం ఆలోచిస్తే మనం దేవుని యొక్క వాక్యానుసారంగా మనం ముందుకెళ్ళలేమండి. మరి నేనే గొప్పవాడిని, నేను చెప్పినట్టే వినాలి అనేటువంటి ఆలోచనతో మనం ఉంటే కనుక దేవుని యొక్క ఆ వాక్య సత్యాల ద్వారా మనం ముందుకెళ్ళలేము, దేవునికి ఇష్టలుగా మనం జీవించలేము. మరి దేవుని వాక్యం చెప్తుంది, మరి ఒకరితో ఒకడు తనకంటే యోగ్యుడని, మరి తన పొరుగు వాడిని తనకంటే యోగ్యుడిగా ఎంచుతూ మీరు ముందుకు వెళ్ళండి అని దేవుని వాక్యం చెప్తుందండి. అంటే మనం అందరము కలిసి ఒక ఈక్వాలిటీగా మనం వెళ్ళాలని, మరి ఎవరైతే వారు గొప్పవారుగా ఉంటారో మరి వారు మరి పరిచారకులుగా ఉండాలని కూడా దేవుని వాక్యం సెలవిస్తుందని. మార్కు సువార్త 9వ అధ్యాయము 35వ వచనం చదువుకున్నట్లయితే, మార్కు సువార్త 9వ అధ్యాయము 35వ వచనం అండి.
వారు ఊరకుండిరి.
వారు ఊరుకుండిరి.
అప్పుడు ఆయన కూర్చుండి 12 మందిని పిలిచి, ఎవడైనను
అప్పుడు ఆయన కూర్చుండి 12 మందిని పిలిచి, ఎవడైనను మొదట వాడై ఉండ కోరిన యెడల వాడందరిలో కడపటి వాడును అందరికీ పరిచారకుడినై ఉండవలనని చెప్పి.
మొదట వాడై ఉండగోరిన యెడల వాడందరిలో కడపటి వాడును అందరికీ పరిచారకుడునై ఉండవలెనని చెప్పి
మరి యేసు ప్రభు ఆ యొక్క శిష్యులని ఆయన కూర్చోబెట్టి వారికి స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు, మరి ఎవడైనను మొదటి వాడై ఉండగోరిన యెడల మరి వాడు కడపటి వాడుగాను అందరికీ పరిచారకునిగాను ఉండవలెను అని దేవుని వాక్యం చెప్తుందండి. If anyone would be first, he must be last of all and servant of all. మరి ఈ వాక్యాన్ని బట్టి మనం ఆలోచిస్తే మనం గొప్పవారుగా ఉండాలి అని అనుకుంటే మొదట మనం పరిచారకులుగా ఉండాలి. మనం గొప్పవారిగా ఉండాలి అని అనుకుంటే మనల్ని మనం తగ్గించుకుని ఉండాలి. మనం గొప్పవారిగా ఉండాలంటే మనం కడపటి వారిగా ఉండాలని దేవుని వాక్యం చెప్తుందండి. కాబట్టి మరి నేను గొప్ప అంటే నేను గొప్ప అనేటువంటి ఆలోచనతో మనం ఉండకూడదు. కానీ మరి ప్రతి ఒక్కరితోనూ మనం సమాధానంగా ఉంటూ, మరి ఒకరిని ఒకరు మనం ప్రోత్సహించుకుంటూ, మరి ఒకరికి ఒకరు మనం సహాయం చేసుకుంటూ, ఒకరికంటే ఒకరు యోగ్యుడు ఎంచుకుంటూ మనం ముందుకెళ్దాం. అదేవిధంగా మరి దేవుడు మనకిచ్చినటువంటి ఆ యొక్క బాధ్యత ఏంటో, దేవుడు మనకిచ్చినటువంటి ఆ యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటో దాన్ని సమర్థవంతంగా నిర్వర్తిస్తూ మరి దాన్ని నెరవేర్చడంలో మనం కష్టపడి మనం ముందుకెళ్ళగలిగితే ఆ యొక్క మంచి పేరును, ఆ యొక్క గొప్ప పేరును మనకి దేవుడు అనుగ్రహిస్తాడండి. కాబట్టి మరి who is greatest in us అని అంటే ఏమంటే మనం దేవుని చేత మనం సృష్టింపబడ్డాం. సృష్టించిన వాడు గొప్పవాడా, సృష్టింపబడిన వాడు గొప్పవాడా చెప్పండి?
సృష్టించిన వాడే
యేసుక్రీస్తు ప్రభు మనల్ని సృష్టించారు.
₹5 Bombay.
మరి ఆయన గొప్పవాడా, మనం గొప్పవాడా అండి?
ఆయనే గొప్ప.
ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభువే గొప్ప దేవుడు. మనల్ని సృష్టించినటువంటి దేవుడే గొప్ప దేవుడు కనుక ఎవరు గొప్ప అనేటువంటి తర్కాన్ని, ఆర్గ్యుమెంట్ని మనం పక్కన పెట్టేసి దేవుడు మన ముందు ఉంచినటువంటి ఆ యొక్క పరుగులో మనం ముందుకెళ్దాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులుగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.